Hi everyone, this is Prasad. Craft music సంబంధించి గురుకులాల్లో ఈ ఫలితాలకు సంబంధించినటువంటి ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. సో ఇప్పటివరకు పెండింగ్లో ఉండి రీసెంట్గా 5th నుంచే రెస్పాన్స్ షీట్స్ క్యాండిడేట్స్ యొక్క పర్సనల్ లాగిన్ ఐడిలో పెట్టడం జరిగింది. అది ఆల్రెడీ అందరికి తెలిసిన విషయమే. అయితే కొంతమంది అడుగుతున్నారు, సార్ మరి మిగతా వాటిలో ఏదైతే మిగతా డిఎల్, జేఎల్, టీజీటీ, పీజీటీకి సంబంధించినటువంటి మిగతా అంతా ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది, పోస్టింగ్స్ వెబ్ కౌన్సిలింగ్ పోస్టింగ్స్ ఆర్డర్సే పెండింగ్లో ఉంది. అది ఈ మంత్లో మ్యాక్సిమం అందరికీ పూర్తయ్యే అవకాశం ఉంది కదా, మరి Craft Music వాళ్ళ పరిస్థితి ఏంటి, ART exams పరిస్థితి ఏంటి అనే దాని గురించి మనల్ని కంటిన్యూస్ క్వశ్చన్ వేస్తున్నారు. సో దానికి సంబంధించి మన దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్తో జరగబోయే ఫర్దర్గా ఎలాంటి పరిణామాలు జరుగుతాయనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. అండ్ ART exam సంబంధించి కూడా ఏం జరుగుతుందనే దాని గురించి నాకు తెలిసినంతలో నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ నేను మీకు అందివ్వడానికి ప్రయత్నిస్తాను. కాబట్టి ఎప్పటికప్పుడు ART, Craft, Music సంబంధించినటువంటి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ముందు నుంచి కూడా ART, Craft, Music గురించి ఎవరు మాట్లాడలేదు. నేను ఖచ్చితంగా ఆ మ్యూజిక్, క్రాఫ్ట్ రిజల్ట్ వస్తాయని పదే పదే చెప్పాను. సో మీరు కావాలంటే పాత వీడియోస్ చెక్ చేసి చూసుకోండి. ఖచ్చితంగా మ్యూజిక్, క్రాఫ్ట్ రిజల్ట్ అయితే రాకుండా ఉండవు. కోర్టు కేవలం ART exam సంబంధించి మనకు రద్దు అని చెప్పింది కాబట్టి మిగతావి రిజల్ట్స్ ఇచ్చి తీరాల్సిందే. మిగతా పోస్టింగ్స్ అనేవి అందరితో పాటు మీకు కూడా వచ్చేస్తాయి, ప్రాబ్లం ఏం లేదనే విషయాన్ని నేను చాలాసార్లు చెప్పాను. సో ఇప్పుడు ఫర్దర్గా ఇప్పుడు మరి ప్రజెంట్ ఏం జరుగుతుంది, Craft Music వాళ్ళది ఏం జరుగుతుంది, ART వాళ్ళది ఏం జరుగుతుంది అనే దాని గురించి ప్రజెంట్ నా దగ్గర ఉన్న సమాచారంతో దాన్ని నేను అనాలిసిస్ చేసి చెప్తున్నాను. సో ఫస్ట్ Craft Music వాళ్ళని చూసినట్లయితే మొన్న 5th నుంచి క్యాండిడేట్స్ యొక్క వాళ్ళు రాసినటువంటి ఎగ్జామ్ పేపర్ రెస్పాన్స్ షీట్స్ అంటాం మనం దాన్ని, లాగిన్ ఐడిలో పెట్టారు. ఇప్పటికి కూడా ఇంకా కొంతమంది ఎలా లాగిన్ అవ్వాలి ఏంటి అనేది మనకు క్వశ్చన్ వేస్తున్నారు. ఎందుకంటే లాస్ట్ వన్ ఇయర్ క్రితం రాశారు. సో చాలామంది పాస్వర్డ్లు మర్చిపోయారు, ట్రైబ్ సొసైటీ సైట్ని ఓపెన్ చేయడం కూడా వాళ్ళు మర్చిపోయారు. కాబట్టి ఎక్కడ రెస్పాన్స్ షీట్స్ తెలుసుకోవాలనే దాని గురించి కూడా డౌట్ అడుగుతున్నారు. సింపుల్గా మనకు ట్రైబ్ అనేది ఎంటర్ చేసిన తర్వాత మనకు మెయిన్ సైట్ ఓపెన్ అవుతుంది. దాంట్లో అప్లికేషన్ ఆన్లైన్ అనే దాని మీద క్లిక్ చేస్తే మనకు లాగిన్ ఐడి, అక్కడ హాల్ టికెట్ సంబంధించిన డీటెయిల్స్, పాస్వర్డ్ ఎంట్రీ చేసి మనము రెస్పాన్స్ షీట్స్ చూసుకోవచ్చు. సో అది ఆల్రెడీ చాలామంది చూసారు. తెలియకపోతే మీకు మీ ఫ్రెండ్స్ని అడిగి కూడా ఎలా లాగిన్ అవ్వాలో తెలుసుకొని మీ రెస్పాన్స్ షీట్స్లో ఆన్సర్స్ చెక్ చేసుకోండి. అక్కడ మీరు పెట్టిన ఆన్సర్ కరెక్ట్ ఆన్సర్ ఉంటుంది, చెక్ చేసుకుంటే మొత్తం మనకి ఎన్ని మార్క్స్ వస్తున్నాయో తెలుస్తుంది. బట్ ఇక్కడ ఇన్ని మార్క్స్ వస్తే మనము 1:2లో ఉంటాము లేదనేది క్లారిటీగా చెప్పలేము. ఎందుకంటే మ్యాక్సిమం చాలామంది మార్క్స్ తెలుసుకున్నప్పుడు మాత్రమే మనం దాని గురించి కట్ ఆఫ్స్ గురించి కానీ ఇంకొకటి ఇంకొకటి చెప్పొచ్చు. గతంలో మిగతా అన్ని సబ్జెక్ట్స్ సంబంధించినటువంటి మ్యాక్సిమం చాలామంది క్యాండిడేట్స్ మార్క్స్ తెలుసుకుని ఎలా ఎలా ఉన్నాయి, ఏ రేంజ్లో ఉంది అనే దాని గురించి మనం కొంత అవగాహన వచ్చింది. బట్ ఇప్పుడు Craft Music సంబంధించినటువంటి ఇప్పటివరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి చాలామంది అడుగుతున్నారు, సార్ మరి కట్ ఆఫ్ ఎంత ఉండే అవకాశం ఉంది, మాకు ఇన్ని మార్క్స్ వస్తున్నాయి, వస్తుందా రాదా అనేది తెలియాలంటే మ్యాక్సిమం కొంతమంది మార్క్స్ మనకు తెలిసినప్పుడు మాత్రమే సరే ఈ రేంజ్లో ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఇక్కడ వరకు ఉండొచ్చు అనేది మనకు సేఫ్ స్కోర్ అనేది ఏదైనా అనాలిసిస్ చేయడానికి ఉంటుంది. కాబట్టి Craft Music answers check చేసుకున్న వాళ్ళు మీ మార్క్స్ చెప్పడానికి ప్రయత్నించండి. దాంట్లో మిగతా వాళ్ళతో మీరు కూడా కంపేర్ చేసుకోండి. కామెంట్స్లో మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మీకు ఎన్ని వస్తున్నాయి ఏంటని మీకు కూడా ఒక అవగాహన వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు 5th నుంచి రెస్పాన్స్ షీట్స్ అనేవి అభ్యర్థులు అందరూ చూసుకున్న తర్వాత మీకు పక్కా కరెక్ట్ అనిపించిన ఆన్సర్ అక్కడ ఆప్షన్ వేరేలాగా ఉంటే, సో మీరు ఏ సోర్స్లో చూసి చదువుకున్నారో ఆ సోర్స్ మీరు ఫోటో తీసి కానీ అది దాంట్లో సైట్లో మనకు 12th నుంచి 16th వరకు ఒక 5 డేస్ ఆ పోర్టల్ ఓపెన్ అయి ఉంటుంది. ఆ టైంలో అబ్జెక్షన్స్ అనేది పెట్టుకోవచ్చు. సో అబ్జెక్షన్స్ పెట్టుకుంటే వాళ్ళు కీ మీద మళ్ళీ రివ్యూ చేసి ఆఫ్టర్ 16th ఒక ఫైనల్ కీ మళ్ళీ ప్రిపేర్ చేసి వాళ్ళు 1:2 లీస్టులు పెట్టే ముందు, సో మళ్ళీ 16th తర్వాత సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్తోని ఫలానా క్వశ్చన్స్ మీద అబ్జెక్షన్స్ వచ్చాయి చెక్ చేయండి అని చెప్పి వాళ్ళు చెక్ చేస్తే నిజంగానే మీరు పెట్టిన అబ్జెక్షన్ జెన్యూన్ అయితే అది ఆప్షన్ చేంజ్ అవ్వడమా లేదా ఆ క్వశ్చన్ డిలీట్ చేయడమా సంథింగ్ ఏదో ఒకటి ఆ రూల్స్ ప్రకారం చేస్తారు. అప్పుడు ఫైనల్ కీ అనేది మళ్ళీ రిలీజ్ చేస్తారు. At the same time final key plus మనకు 1:2 కూడా రావడానికి అవకాశం ఉంటుంది. సో ఈ మంత్ 20 తర్వాత 16thకి మనకు అబ్జెక్షన్స్ పెట్టడం కంప్లీట్ అయిపోతే 20 తర్వాత ఎప్పుడైనా మనకు ఒక 3-4 డేస్ తర్వాత 1:2 రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఈ ఆల్రెడీ 1:1 అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్న వాళ్ళ ప్రాసెస్ అనేవి కొంచెం అటు ఇటుగా ఆల్మోస్ట్ ఈ వీక్లో స్టార్ట్ అయిపోతున్నాయి మండే తర్వాత. మిగతా వాళ్ళది కూడా ఈ Craft Music వీళ్ళది కూడా 20 తర్వాత ప్రాసెసింగ్ చేసి, సో ఈ ఫస్ట్ లిస్ట్లో అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ అందుకున్న వాళ్ళతో కొద్దిగా డిఫరెన్స్ అటు 1 వీక్ 10 డేస్తో కూడా Craft Music వాళ్ళకి పోస్టింగ్స్ ఇవ్వాలంటే ఆ ప్రాసెస్ని స్పీడప్ చేసేస్తే అందేసుకోవచ్చు. ఎందుకంటే 20 ఇప్పుడు 16thకి వెబ్ ఆప్షన్స్ మనకు అది మనం అబ్జెక్షన్స్ పెట్టడానికి ఛాన్స్ ఉంది. 16 తర్వాత 16 20 వరకు కీస్ మీద వాళ్ళు వర్కౌట్ చేసి 20 తర్వాత ఫైనల్ కీ ప్రకారము 1:2 అనేది మనకు రిలీజ్ చేస్తే ఒక 1 వీక్లో వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా పూర్తి చేయొచ్చు, సొసైటీ అలాట్మెంట్ చేసేయచ్చు. ఆ తర్వాత వాళ్ళకి ఫైనల్ 1:1 అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఇవ్వచ్చు. ఆ తర్వాత సొసైటీ వెరిఫికేషను, ఇలా పలు స్టేజెస్ ఉన్నాయి. బట్ క్యాండిడేట్స్ తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు మహా అంటే 1000-2000 మంది క్యాండిడేట్స్ 1:2కు వెళ్ళే అవకాశం ఉంటుంది. అంతకన్నా ఎక్కువ క్యాండిడేట్స్ అయితే లేరు కదా. సో కాబట్టి 2000 మంది క్యాండిడేట్స్ ఉన్నా అంతకుముందు 15-16 థౌజండ్ మెంబర్స్కి 1-2 డేస్లో 3-4 డేస్లో మనకు అన్ని వెరిఫికేషన్ JL, DL, PGT, TGT అన్నీ పూర్తి చేశారు. ఇప్పుడు చేయాలి అనుకుంటే 1-2 డేస్లో కూడా వీటిని పూర్తి చేయవచ్చు. కాబట్టి Craft Music వాళ్ళది ఈ మంత్ 20 తర్వాత ఫైనల్కి 1:2 లిస్ట్ వస్తాయి. ఆ తర్వాత వితిన్ 10 డేస్లో ప్రాసెస్ కంప్లీట్ చేసి వాళ్ళతో పాటు ఒక 1 వీక్ అటు ఇటు ఒక 10 డేస్ డిఫరెన్స్తోనైనా Craft Music వాళ్ళు స్కూల్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ప్రాసెస్ అనేది ప్రభుత్వం చేయాలనే ఉద్దేశంతోనే ఉంది, కానీ డిలే అవుతుంది. ఆ డిలే అవ్వకుండా ఉండడానికి మనము ప్రభుత్వం మీద రిక్వెస్ట్ మెథడ్లోనే ప్రెజర్ తీసుకురావాలనే ఉద్దేశంతో మనం మాట్లాడుతున్నాం. ఇక్కడ Craft Music వాళ్ళది కూడా జరుగుతుందని మనం నమ్మొచ్చు. ఎందుకంటే ఇప్పుడు అడ్డంకులు లేనివన్నీ అపాయింట్మెంట్స్, పోస్టింగ్స్ ఇచ్చేస్తూనే ఉన్నారు. సో అడ్డంకులు ఉండడం వల్ల ఇది ఇన్ని రోజులు ఆగింది. ఇప్పుడు అడ్డంకులు తొలగిపోయినాయి కాబట్టి ఇది ముందుకెళ్తుంది. నెక్స్ట్ ART ఎగ్జామ్కి సంబంధించింది చూస్తే ఈ ప్రజెంట్ జరుగుతున్న ఈ పరిణామాల మధ్యలో ఆర్ట్కు సంబంధించి ఇప్పుడే షెడ్యూల్ అనేది అంత తొందరగా వస్తుందని నేను అనుకోవట్లేదు. సో ఆర్ట్ మిత్రులు ఎవరైనా ఉంటే దయచేసి మీరు వేరే ఇతర జాబులు చేస్తుంటే వాటిని కంటిన్యూ చేసుకుంటూనే ప్రిపరేషన్ని కొనసాగిస్తుండండి. మళ్ళీ ART ఎగ్జామ్ ఇప్పుడు ఇమీడియట్గా ఉంటుంది అని ఎక్స్పెక్టేషన్లో ఇబ్బంది అయితే పడకండి. ఎందుకంటే ఇప్పటివరకు కూడా ఆ ఎగ్జాము మళ్ళీ ఇప్పుడు ART ఎగ్జామ్ రీషెడ్యూల్ చేసిన, అనౌన్స్మెంట్ చేసిన పలానా డేట్లో ఉంటుందన్న మనకు టైం ఉంటుంది చదువుకోవడానికి మళ్ళీ. ఎందుకంటే చాలా రోజుల నుంచి మళ్ళీ దాన్ని పక్కన పెట్టారు కాబట్టి. సో ఆ రీ ఎగ్జామ్ చదువుకోవడానికి ఎగ్జామ్ డేట్ ఇచ్చిన తర్వాత కూడా కొంచెం టైం ఉంటుంది. సో మీరు జాబ్ చేస్తున్న వాళ్ళ జాబ్ కంటిన్యూ చేసుకుంటూనే చదువుకుంటూ ఉండండి. సో ఇప్పటివరకు అయితే ఇంకా ఈ డేట్లో షెడ్యూల్ రీషెడ్యూల్ చేస్తాము అది ఇదని ఎగ్జామ్ అయితే క్యాన్సిల్ కంప్లీట్గా అవ్వదు. అంటే నార్మల్గా నోటిఫికేషన్లో ఈ ఆర్ట్ పోస్టులు నింపకుండా సపరేట్ ఇంకొక నోటిఫికేషన్ వచ్చినప్పుడు దాంట్లోనే ఈ ఆర్ట్ పోస్టులను కలుపుతారనేది లేదు. కోర్టు క్లియర్గా చెప్పింది రీ ఎగ్జామ్ కండక్ట్ చేయమన్నది అంత. కాబట్టి ఈ నోటిఫికేషన్లో భాగంగానే ఈ పోస్టులను చూడాలి. ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళకే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు తప్ప మళ్ళీ కొత్త అప్లికేషన్స్ తీసుకోవడం అలాంటిది ఏమి ఉండదు. సో Craft Music వాళ్ళదైతే ప్రాసెస్ ముందుకెళ్తుంది, ఖచ్చితంగా 20 తర్వాత అవుతుంది. ఆర్ట్ సంబంధించిన వాళ్ళదైతే వాళ్ళు రీ ఎగ్జామ్ డేట్స్ ఇచ్చేంత వరకు ఆగాల్సిందే. దానికి సంబంధించినటువంటి ఇప్పుడు దాని గురించి అక్కడ అడిగినా స్పందించే సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే ఫుల్ లెంత్గా ప్రజెంట్ ఈ ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు దీనికి సంబంధించి వాళ్ళు బిజీగా ఉన్నారు కాబట్టి ఒకవేళ ఆర్ట్ మిత్రులు ఎవరైనా ఈ విషయం గురించి స్పీడప్ అవ్వాలి అనుకుంటే హైదరాబాద్ పరిసర ప్రాంతంలో ఉంటే ఒక 5-10 మంది వెళ్ళి, సార్ మరి అన్ని ప్రాసెస్ ముందుకు వెళ్తున్నాయి, మా ఆర్ట్ క్రాఫ్ట్ మా ART ఎగ్జామ్ సంబంధించి రీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారా లేదా, మరి ఎప్పుడు కండక్ట్ చేస్తారు, ఎంత టైం ఇస్తారు అనేది తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే నేను ఒక్కరినే వెళ్ళి ఆర్ట్ గురించి ఏదైనా అడిగితే మీరు డైరెక్ట్ అడుగుతున్నారు. మొన్న వెళ్ళినప్పుడు అడిగినప్పుడు సార్ ఇట్లా డీటెయిల్స్ కావాలంటే మీరు ఎవరు అని అంటే మనము పర్టికులర్గా ఆ స్టూడెంట్ అని చెప్తేనే వాళ్ళకు అక్కడ బాగుంటుంది. అట్లా కాదు నేను ఇట్లా పలానా అది ఇది అంటే వేరే వాళ్ళ విషయం మీకెందుకు అన్నట్టు మాట్లాడతారు వాళ్ళు. సో మొన్న అడిగితే అదే అన్నారు. మేము రీలింక్విష్మెంట్ గురించి మాట్లాడినప్పుడు కూడా బాబు మీరు వచ్చింది 1:1 గురించి, దీని గురించి ఇది అయిపోయిన తర్వాత దాని గురించి మాట్లాడండి అనేసరికి సరే ఇక్కడ ఇప్పుడు సమస్య ఉన్న క్యాండిడేట్స్తో పాటు మనం వెళ్తే బాగుంటుంది. మేము పర్సనల్గా వేరే ఇష్యూ కోసం వెళ్ళినప్పుడు అదర్ డీటెయిల్స్ అడిగినప్పుడు, ఇప్పుడు మనము ఒక పని మీద వెళ్ళినప్పుడు ఆ పని గురించి మాట్లాడితే వాళ్ళు మనకు రెస్పాండ్ అవుతారు. అట్లా కాకుండా పక్క వాటి గురించి మనం అడిగితే మీరు దానికి సంబంధించిన వాళ్ళు కాదు కదా, మీకెందుకు ఆ ఇన్ఫర్మేషన్ అన్నట్టు మాట్లాడతారు కాబట్టి. సో ఆర్ట్ క్యాండిడేట్స్ ఒకవేళ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఒక 5-10 మంది వెళ్ళి రీ ఎగ్జామ్ గురించి డీటెయిల్స్ ఎప్పుడు ఉండొచ్చు అనే దాని గురించి అడగడానికి ప్రయత్నించండి. అప్పటి వరకు మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో సో ఆ వర్క్స్ కంటిన్యూ చేసుకుంటూనే మీ ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. సో ఇది ART క్రాఫ్ట్కి సంబంధించింది. ఇంకా ఏది చిన్న అప్డేట్ ఉన్నా మీకు తర్వాత అందివ్వడానికి ప్రయత్నిస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. ఎప్పుడు నేను ART క్రాఫ్ట్కి సంబంధించినటువంటి ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి వెంటనే ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని దానికి సంబంధించినటువంటి ఇతరత్ర అప్డేట్స్ని మీరు అప్డేటెడ్గా ఉండొచ్చు. సో ఇది ART craft music సంబంధించినటువంటి ఇప్పటివరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో ఫర్దర్ ఇంకేమైనా అప్డేట్స్ వస్తే మీకు వీడియో ద్వారా అందివ్వడానికి ప్రయత్నిస్తాను. All the best.